జై గురుదేవ్, జై శ్రీరామ్. అందరికి నమస్కారం. మనం ఎంత సాధన చేస్తున్నా కూడా ఆ mantra shakthi ఎక్కడికి వెళ్తుంది, నాకు తెలియట్లేదే, ఇటువంటి అనుభవాలు కలగట్లేదే అనేటటువంటి ఆలోచన అందరికీ వస్తుంటుంది. దీనికి సంబంధించి జీవితంలో జరిగినటువంటి చిన్న సంఘటన చెప్తాను వినండి. ఒకరోజు మేము మా యొక్క పర్సనల్ పని మీద వేరే వ్యక్తిని కలవడానికి వెళ్ళాము. ఆ వ్యక్తికి సహజంగా ఎక్కడైతే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో అక్కడ ఆ వ్యక్తి ఒంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి అతను నిలబడలేకపోతున్నాడు, కూర్చునేస్తున్నాడు, ఎక్కడ పడితే అక్కడ కూర్చునేస్తున్నాడు. దేవత వచ్చింది అంటారు కదా, ఆ విధంగా అయిపోతున్నాడు అనమాట. తన వల్ల కావట్లేదు, తన శరీరం అతని మాట వింటలేదు. ఎక్కడికన్నా గుళ్ళకు వెళ్ళినా, ప్రత్యేకమైనటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా కూడా ఇట్లా జరుగుతూ ఉంటుంది అతనికి. అలాంటి వ్యక్తిని మేము కలవాల్సి వచ్చింది. వెళ్ళాము, కలవడం జరిగింది. గట్టిగా 5 నిమిషాలు, గట్టిగా ఒక 5 నిమిషాలు మా పక్కన ఉన్నారు. దాని తర్వాత నుంచి దూరంగా వెళ్ళిపోయారు. వారు దూరంగా వెళ్ళిపోయారు, కళ్ళల్లోంచి నీళ్ళు వస్తున్నాయి, నిల్చోలేకున్నారు సరిగా. మాకు తెలియదు కదా విషయం ఏంటి, ఎందుకు ఇలా ఉన్నారని. ఏమైంది స్వామి, ఎందుకు ఇలా ఉన్నారయ్యా మీరు అని అడిగాను. స్వామి, నా వల్ల కావట్లేదు, 5 నిమిషాల నుంచి ట్రై చేస్తున్నాను మీకు పక్కన ఉండడానికి, నా వల్ల కావట్లేదు, తలంతా తిరిగిపోతుంది, కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి, కింద కూర్చునేస్తున్నాను, ఏం చేసి వచ్చారు స్వామి అని. ఏం చేసాము, నిత్యానుష్ఠానమే, ప్రత్యేకించి మేము స్పెషల్గా ఏం చేయలేదు, నిత్యానుష్ఠానం చేసుకొని వచ్చాము అంతే. ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉందంటే అంత పాజిటివ్ ఎనర్జీ ఉంది స్వామి, నా వల్ల అసలు కావట్లేదు, నేను నిల్చోలేకున్నాను మీ పక్కన. దూరంగా నిల్చున్నారు, ఇంకా నా దగ్గరికి రాలేదు అసలు, దూరంగానే ఉండిపోయారు. ఇంకా వచ్చేసాను. దీన్ని బట్టి ఏం అర్థం అవుతుంది, నా చుట్టూ ఉండే ఎనర్జీ అంతా నాకేం కనిపిస్తుందా? అది ఆరాలోనే ఉంటుంది, మనకేం కనిపించదు. కనిపించినంత మాత్రాన ఎట్టుపోతుంది, లేదు రావట్లేదు అనుకోవద్దు. ఖచ్చితంగా ఎనర్జీ మనలోనే, మనం ఒక్కసారి నమశివాయ అన్నా, ఒక్కసారి కాళీ అన్నా కూడా ఆ శక్తి మన ఆరాలోనే ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకు చెప్తున్నానంటే సాధనలో ముందుకెళ్ళాలి, మీరు ఆగిపోవద్దు. ఏమి రావట్లేదని ఆగిపోవద్దు. ఒక స్టేజ్ వరకు అలాగే ఉంటుంది, దాని తర్వాత కొన్ని కొన్ని నిదర్శనాల ద్వారా మీకే అర్థమవుతుంది. కాబట్టి సాధనలో ఎప్పుడు కూడా ఆగిపోవద్దు, నిరుత్సాహం నిస్పృహలతో ఆగిపోవద్దు. చేస్తూ ఉండండి, చేస్తూ ఉండండి. ఒక్కొక్కసారి ఏమవుతుంది, కర్మ బలీయంగా ఉన్నప్పుడు మనం దాన్ని ఢీకొట్టాలి అంటే, దాన్ని భేదించాలి అంటే మన శక్తి ఎక్కువగా ఉండాలి. దానికోసమని ఎక్కువ సంవత్సరాలు జపం చేయాల్సి వస్తుంది, ఎక్కువ శక్తిని కూడబెట్టుకోవాల్సి వస్తుంది. ప్రయత్నం చేయడమే, చనిపోయేంత వరకు ప్రయత్నం చేయడమే. దీనికి సంబంధించి ఒక చిన్న ఉదాహరణ, ఒక కథ చెప్తాను వినండి. ఎంత మనం ఒక సాధకుడు ఎలా ఉండాలి అనే దానికి ఉదాహరణ. ఇద్దరు ఋషులు ఒక చోట కూర్చొని సాధన చేస్తూ ఉన్నారు. సాధన చేసి సాధన చేసి కొన్ని సంవత్సరాలు సాధన చేశారు. సాధన చేస్తే అప్పుడు నారద మహర్షి వచ్చే వాళ్ళిద్దరి దగ్గరికి, అయ్యా ఈ జన్మలో నీకు దేవుడు కనిపించడు, వచ్చే జన్మలో కనిపిస్తాడు అని చెప్పాడు. ఇంకొక ఆయన దగ్గరకు కూడా వెళ్ళి సేమ్ అదే మాట చెప్పాడు. అయ్యా, ఈ జన్మలో నీకు పరమాత్మ కనిపించడు, మరు జన్మలో నీకు పరమాత్మ కనిపిస్తాడు అని. వాళ్ళిద్దరిలో ఒక వ్యక్తి మాత్రమే వచ్చే జన్మలో అయినా కనిపిస్తాడుగా, ఎలాగైనా దేవుడిని చూడాలని చెప్పి అక్కడే కూర్చొని సాధన చేయడం స్టార్ట్ చేశాడంట. ఇంకొక వ్యక్తి మాత్రం వచ్చే జన్మలో కనిపించడానికి ఇప్పుడు నేను ఎందుకు చేయాలని వెళ్ళిపోయాడంట. ఎవరైతే వచ్చే జన్మలో అయినా నేను ఎలాగైనా పరమేశ్వరుని పరమాత్మని చూడాలి అని అనుకొని కూర్చున్నాడో మరుసటి నిమిషమే అతనికి పరదేవత పరమాత్మ ప్రత్యక్షమై అనుగ్రహించాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఎన్ని నెలలైనా ఎన్ని సంవత్సరాలైనా నేను మటుకు నిన్ను వదిలిపెట్టను శివా. ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని నెలలైనా ఎన్ని జన్మలైనా పరమేశ్వర నేను మటుకు నిన్ను వదిలిపెట్టను, నువ్వే నాకు కావాలి, ఇంకేం అక్కర్లేదు, నువ్వే నాకు కావాలి, ఎలా అయినా సరే నిన్ను చూడాలి, ఎలా అయినా సరే నీ పాదాలు ముట్టుకోవాలి, ఎలా అయినా సరే నీ ముందు సాష్టాంగ నమస్కారం చేయాలి, నీ ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలాంటి సంకల్పం ఉన్నప్పుడు మాత్రమే త్వరగా మనకి ఆ పరదేవత అనుగ్రహం కలుగుతుంది. ఇంకా ఏం చేస్తాం, ఇన్ని రోజులైపోయినా ఏం తెలియట్లేదు అని అనుకుంటే ఆ నిరుత్సాహంలోనే వెనక్కి వెళ్ళిపోతున్నాం, ఒక స్టెప్ మనం బ్యాక్ వెళ్ళిపోతాం. వదిలిపెట్టకూడదు, గట్టి సంకల్పం ఉండాలి. ఏది ఏమైనా సరే నిన్ను వదిలిపెట్టను శివ అనే విధంగా ఉండాలి. ఆది శంకరాచార్యులు ఉంటారు చూడండి, అడుగుతుంటారు అప్పుడప్పుడు, నేను ఏమి కోరినా నిన్నే కోరుతాను అని. అంటే దాని అర్థం ఏంటంటే ఆయన ఏమి అడిగినా అంటే ఏదైనా కూడా అది శివుడే అయి ఉంటాడు. అర్థమైందే? మనకి ఆ బండి కావాలి, మనకి ఆ రోగం పోవాలి, మనకి ఇంకా వేరే వేరే కోరికలు ఉంటాయి. అట్లా కాదు, ఆ కోరికలన్నింటిలో కూడా శివుడే ఉంటాడు ఆయనకి. నేను ఏమడిగినా నిన్నే అడుగుతాను శివ అంటే నిన్ను అడుగుతానని కాదు, నువ్వే కావాలి నాకు అని అర్థం. అట్లాగే మన యొక్క భక్తి కూడా ఏదైనా సరే శివ నువ్వే నాకు కావాలి, నిన్ను మటుకు నేను వదిలిపెట్టలేను, నా ప్రాణాలు పోయినా ఏమైనా సరే ఏదైనా సరే నీ పాదముల చెంతే నా యొక్క శరీరము అనే విధంగా నీ పాదముల చెంతే నేను ఉంటాను, నీ పాదదాసుని నేను, నీ పాదముల చెంతే నేను చేరి ఉంటాను, నీ పాదములే నాకు శరణాగతి పరమేశ్వర అని చెప్పి పాదములను గట్టిగా పట్టుకున్న వాళ్ళే మంత్ర సాధనలో ముందుకెలుగుతారు. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. మధ్యలో విడిచిపెట్టు. రామ్ రామ్.